Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో వరి ధాన్యం కొనుగోళ్లు వేగవంతం చేయాలని, రైతుల సమస్యలు పరిష్కరించాలని మండల తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు నంద్యాడపు వెంకటేష్ మాట్లాడుతూ, వడగండ్ల వర్షాల వల్ల రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటే అధికారులు, ప్రభుత్వం రైతుల పట్ల శ్రద్ధ లేకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుందని అన్నారు. కాంగ్రెస్ నిర్లక్ష్యం వల్ల రైతులు కొనుగోలు కేంద్రాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, రైతు భరోసా పేరుతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ రైతులను నట్టేట ముంచుతుందని అన్నారు. వడగండ్ల వానకు నష్టపోయిన రైతులకు ఎకరాకు 20,000 రూపాయల చొప్పున నష్టపరిహారం తక్షణమే ఇవ్వాలని, లారీల కొరత లేకుండా చూడాలని, 2 లక్షల రుణమాఫీ చేయాలని, క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు దాన్ని అమలు పరచలేదని వెంటనే అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు పడాల గణేష్, అల్లూరి రవీందర్ రెడ్డి, బోయిని రాజు, మీసాల రవీందర్, మోతే నితిన్, పడాల నరేష్, కర్ణవత్తుల వేణు, బొబ్బిలి గణేష్, మొల్లా బాలరెడ్డి, మోతే నితిన్ తదితరులు పాల్గొన్నారు.
వారం రోజుల నుంచి కురుస్తున్న అకాల వర్షానికి రైతులు ఇబ్బందులకు గురవుతుర్రు. మరి కొనుగోలు కేంద్రాలలో వడ్లు ఇంకా 60% అట్లనే మిగిలిపోయినాయి. మరి రైతులు అరిగోస పడుతుర్రు. పంట పండించడం ఒక ఎత్తు అయితే పంట అమ్ముకోవడం ఇంకొక ఎత్తు అవుతుంది. మరి ఈ ప్రభుత్వం ఎన్నో హామీలు ఇచ్చింది. క్వింటాల్కు 500 బోనస్ కానీ, మరి రైతుకు 15,000 రూపాయల భరోసా కానీ, మరి రైతు కూలికి 12,000 రూపాయల భరోసా కానీ, మరి ఇవన్నీ ఏమి ఇవ్వకుండానే రైతులను ఇబ్బందులకు గురి చేస్తూ మరి ఈ కల్లాలనే రైతు మరి ఈరోజు పంట పండించి ఇన్ని ఇబ్బందులకు గురవుతున్న కారణంగా మరి వెంటనే స్పందించి ప్రభుత్వం చర్యలు తీసుకొని కొనుగోలు కేంద్రాల్లో అన్ని సౌకర్యాలు కల్పించి వెంటనే కాంటా పెట్టించి మిల్లులకు తరలించాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పని రుద్రంగి మండల శాఖ ద్వారా మేము హెచ్చరిస్తున్నాం.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత వారం రోజులుగా కురుస్తున్న వడగళ్ళ వర్షాలకి రుద్రంగిలో అండ్ రాష్ట్రంలో రైతాంగం మొత్తం చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రైతుల పట్ల ఎలాంటి శ్రద్ధ లేకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు రైతు ప్రభుత్వం అని చెప్పేసి రైతు భరోసా అని చెప్పి రైతుకు ఎకరాకి 15,000 ఇస్తామనని, రైతు కూలీకి 12,000 ఇస్తామనని, అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చి ఇవాళ రైతులని నట్టేట ముంచుతున్న ప్రభుత్వం ఏది ఉంది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వారం రోజుల కూస్తున్న వడగళ్ళ వర్షాలకి నష్టపోతున్నటువంటి రైతులని ఎకరాకి 20,000 చొప్పున నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. అలాగే తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలి, రైతు లారీల కొరత లేకుండా చూడాలి.
ఇవాళ కళ్ళాలలో ఉన్నటువంటి ధాన్యాన్ని మొత్తం ఒక 4-5 రోజులలో మొత్తం ఖాళీ చేయాలి. సుమారుగా 50% వరకు ఇవాళ ఈ మండల కేంద్రంలో వరి ధాన్యాన్ని కొనుగోలు చేయడం లేదు. ఇవాళ రైతులు ఇబ్బందులు పడతా ఉంటే ఇవాళ ప్రభుత్వం మాత్రం అస్సలే శ్రద్ధ వహించట్లేదు. ఇవాళ అధికారులను మేము అడుగుతున్నాము, ఇవాళ రైతుల దగ్గర ఉండండి, రైతుల కోసం రైతులు పడుతున్న ఇబ్బందుల్ని కళ్ళ నిండా చూడండి, మీకు కనబడతలేదని అడుగుతున్నాము. మీరు వెంటనే రైతులకు సంబంధించినటువంటి మేమిచ్చిన వినతి పత్రం ఉన్న డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని, లేని పక్షంలో రేపటి రోజున vemulawada నియోజకవర్గంలో పెద్ద ఎత్తున దీక్ష కార్యక్రమం చేపడుతున్నాము. అలాగే కూడా మీరు వ్యవహరిస్తే ఇంకా కూడా మున్ముందు పెద్ద పెద్ద ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.